Hi friends, welcome to my channel Kammani Amma Ruchulu. ఈరోజు బీట్రూట్ జ్యూస్ చేసుకుందాము. ఈ బీట్రూట్ జ్యూసు వేసవి కాలంలో పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇస్తే తక్షణ శక్తినిస్తుంది. ఈ బీట్రూట్ జ్యూస్ వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ జ్యూస్ని నా స్టైల్లో ఎలా చేశానో చూద్దాము. ఈ జ్యూస్ చేయటానికి 2 బీట్రూట్స్, ఒక క్యారెట్ తీసుకున్నాను. మొత్తం బీట్రూట్తో కూడా చేయొచ్చు, క్యారెట్ కలిపి చేయటం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటిపైన ఉన్న పీల్ని పీలర్తో పీల్ చేసుకుందాము. ఇలా పీల్ చేసిన బీట్రూట్స్ని, క్యారెట్ని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు క్యారెట్ను కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ వేసుకుందాము. ఈ ముక్కలని మిక్సీ జార్లోకి తీసుకొని దీనిలో స్వీట్నెస్ కోసము నేను డేట్స్ తీసుకుంటున్నాను. కావాలంటే షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవచ్చు. కాస్త హెల్తీగా చేసుకోవాలనుకుంటే డేట్స్ని యాడ్ చేసుకోండి స్వీట్ కోసము. వీటిలో ఉన్న సీడ్ని తీసివేసి ఇలా నేనైతే ఒక 6 వేస్తున్నాను స్వీట్ కోసం. మీకు స్వీట్కి తగినంత వేసుకోండి. ఇలా మిక్సీ వేశాక దీనిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకుందాము. ఇలా మెత్తగా అయ్యాక దీన్ని ఫిల్టర్ చేసుకుందాము. స్టైనర్లోకి తీసుకొని మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని అవి కూడా స్టైనర్లో వేసుకొని ఇప్పుడు గరిటెతోని ఇలా అంటూ ఉంటే జ్యూసు గిన్నెలోకి వస్తుంది, పిట్టు ఈ స్టైనర్లో ఉండిపోతుంది. చూసారు కదా, ఇలా జ్యూస్ మొత్తం గిన్నెలోకి వచ్చేసింది. ఇప్పుడు దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక కాయ నిమ్మరసాన్ని తీసుకుందాము. ఈ గింజలు రాకుండా స్టైనర్లోనే నిమ్మరసాన్ని తీసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా హెల్తీగా టేస్టీగా బీట్రూట్ జ్యూస్ అయితే రెడీ చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని గ్లాసుల్లో సర్వ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ జ్యూస్లో చల్ల చల్లగా తాగాలంటే ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి కదా. ఐస్ క్యూబ్స్ వేసుకొని గార్నిష్ కోసం పుదీనా వేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, హెల్తీగా టేస్టీగా చల్ల చల్లగా బీట్రూట్ జ్యూస్ రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.